హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు హరి విశ్వరాజు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఒక నాలుగు ఐదు వీడియోలకే నాకు మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. సబ్స్క్రైబర్స్ కూడా చాలా బాగా వస్తున్నారు. నా సబ్స్క్రైబర్ నేనేం చెప్తున్నానంటే, ఒక సలహా అయితే నేను ఇస్తున్నాను. చాలామంది ఇప్పుడు ట్రెండింగ్ ట్రెండింగ్లో ఎయిర్ బడ్స్ని యూస్ చేస్తున్నారు. ఎయిర్ బడ్స్ అంటే సో ఇలా Bluetooth ని కనెక్ట్ చేసుకొని ఎయిర్ బడ్స్ని యూస్ చేయడం అనేది జరుగుతుంది. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, ఎప్పుడన్నా వెహికల్లో వెళ్ళేటప్పుడు కానీ, అది ఫోర్ వీలర్ అవ్వచ్చు, లేకుంటే టూ వీలర్ అవ్వచ్చు, టూ ఎయిర్ బడ్స్ని ఎప్పుడు యూస్ చేయొద్దండి. ఇంకో విషయం ఎలా అంటే, అలా యూస్ చేయాలి, ఇంకా ఇంపార్టెంట్ కాల్ మాట్లాడాలనిపించినప్పుడు ఓన్లీ లెఫ్ట్ సైడ్ వరకే యూస్ చేయండి, రైట్ సైడ్ ఎప్పుడు యూస్ చేయొద్దండి. ఎందుకు చెప్తున్నానంటే, మనం ఒక వెహికల్ తోలేటప్పుడు మనం మన సైడ్ నుంచి వెళ్ళే అతను కూడా రైట్ సైడ్ నుంచే సైడ్ తీసుకొని వెళ్తాడు కాబట్టి అలా హార్న్ కొట్టేటప్పుడు మనకి వినపడదు. సో నేనేం చెప్తున్నానంటే వాళ్ళందరికీ మన సేఫ్టీ అనేది చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది. రైట్ సైడ్ ఎయిర్ బడ్స్ని ఎప్పుడు యూజ్ చేయొద్దండి, ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఎయిర్ బడ్స్ని యూజ్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎయిర్ బడ్స్ అనేది యూజ్ చేయడం అనేది అంత మంచిదైతే కాదని నేను చెప్తున్నాను. ఈ విషయమే కాదు, ఈ మధ్య మన హెల్మెట్ కూడా వాడొద్దని కూడా చెప్తున్నారు. హెల్మెట్ వాడొద్దని వంద నూట ఇరవై స్పీడ్లో వెళ్తే కానీ ప్రమాదాలు జరుగుతాయి మనకి. ఇంకో విషయం ఎలా అంటే, తక్కువ స్పీడ్ పోతా అంటే హెల్మెట్ అనేది అంత అవసరం లేదు. ఎందుకంటే లోకల్గా తిరిగేటప్పుడు మనకి ఇంకా long journey hundred kilometres one twenty kilometres మనం పోతున్నామంటే కంపల్సరీ హెల్మెట్ అనేది ఉండాలి. దయచేసి హెల్మెట్ని ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి. మెయిన్ ఏరా అంటే టూ ఎయిర్ బోర్డ్స్ని Bluetooth కనెక్ట్ చేసుకొని టూ ఎయిర్ బోర్డ్స్ని యూజ్ చేయొద్దండి. వన్స్ అగైన్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న, లైక్ చేసిన, కామెంట్ చేసిన అందరికీ, నా వీడియోస్ని లైక్ చేసిన అందరికీ చాలా thank you. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ని నేను పెడతాను. మీకు నచ్చినా నచ్చకపోయినా నా కామెంట్ అనేది పెట్టండి. మీరు కామెంట్ పెట్టడం వల్ల నేను ఇంకా బూస్టప్ అవుతాను కానీ ఇదవను. సో అది మీకు చెప్పాలనుకున్నాను. చాలా thank you, చాలా thank you అండి.